ఇతరులతో అక్రమ సంబంధాలు పెట్టుకునే ఆడవాళ్ళు ఈ ఐదు రకాలుగా ప్రవర్తిస్తారు. జాగ్రత్తగా వినండి. అసలు ఈ లోకంలో ఉన్నదాన్ని ఎవ్వరూ గుర్తించరు. లేనిది ఏదో కావాలని ఆరాటం, సంతృప్తి లేని జీవితం, పోరాటాల కోసం జీవితాలే నాశనం చేసుకుంటున్న కొందరు స్త్రీమూర్తులు ఎందరో ఉన్నారు. సమాజంలో అందరూ చెడ్డ స్త్రీలే అని నేను అనడం లేదు, మంచివాళ్ళు కూడా ఉన్నారు. జీవితం నాటకాలు ఇంకెన్నాళ్ళు? నిజం తెలుసుకుంటే అదే జీవితం పూల పాన్పుగా మారుతుంది కదా, చాలా సంతోషంగా ఉంటుంది కదా. అలా కాకుండా కొందరు స్త్రీలు తన భర్తను కాదు అని పరాయి మగవారితో అక్రమ సంబంధాలు పెట్టుకుని తమ జీవితాల్లో ఏదో సాధించామని సంబరపడిపోతూ ఉంటారు, విర్రవీగుతూ ఉంటారు. అది ఎప్పటికీ ఏమాత్రం కూడా అస్సలు కరెక్ట్ కాదు. అలా చేయడం ముమ్మాటికి నీ తప్పే అవుతుంది. కష్టమో నష్టమో ఏదైనా సరే కట్టుకున్న భర్తతోనే జీవితం అనేది సుఖంగా నువ్వు జీవించగలగాలి. అప్పుడే కదా నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది, నలుగురిలో నీకు గౌరవ మర్యాదలు ఉంటాయి. అలా కాకుండా ఏముందిలే అని వదిలేసుకుంటూ వెళ్ళిపోతే ఏముంది చెప్పు? జీవితానికి నీకు, నీ మాటకి, అలానే నీకు కలిగిన సంతానానికి నలుగురిలో ఏం విలువ ఉంటుంది? నువ్వే ఆలోచించు. నీ పిల్లలకైనా ఎవరైనా సరే మర్యాద అనేది ఇస్తారా? ఇవ్వరు కదా. కాబట్టి కష్టమైన నష్టమైన తాళిగట్టిన భర్తతోనే నువ్వు జీవితాన్ని సాగిస్తేనే అప్పుడే నీ జీవితం బాగుంటుంది. క్షణకాలం సుఖాలకు పోయి జీవితకాలపు కాపురాలు నాశనం చేసుకుంటున్న కొందరు స్త్రీమూర్తుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్రమ సంబంధం పెట్టుకున్న భార్య తన భర్తతో ఈ ఐదు రకాలుగా ప్రవ ప్రవర్తిస్తుంది. మరి అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తరాలు మారినా తత్వం మారలేదు అన్నట్టుగానే ఉంది కదా ప్రస్తుతం కొందరి ఆడవాళ్ల ప్రవర్తన. ఈ విధంగా పరాయి వ్యక్తులతో ఎందుకు అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారంటే ఇలాంటి అలవాట్లు ఈ తరంలో అలవాటు కాలేదు. మన పూర్వీకుల కాలం నుండి కొంతమంది స్త్రీలు పక్కవారితో ఒక ఆనవాయితీగా అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. ఇది చూసి కొంతమంది నేర్చుకుంటూ ఉన్నారు.
ఇక అలానే ఈ సంఖ్య అనేది ఒకప్పుడు చాలా తక్కువగా ఉన్న కంప్యూటర్ యుగం ఆచరణలోకి రావడం వల్ల ఇది కాస్త ప్రతి పది మందిలో సగటున మూడు నుంచి నాలుగు వరకు పక్కవారిలో అక్రమ సంబంధాలు పెట్టుకున్నట్లు ఈ మధ్య కొన్ని పత్రికా సర్వేల్లో కూడా వచ్చేశాయి. అయితే ఒకవేళ తాళి కట్టిన భార్య వేరే వ్యక్తులతో సంబంధాన్ని కొనసాగించినట్లయితే తను తన భర్తకు తెలియకుండా ఈ ఐదు విషయాలు ఎక్కువగా దాస్తూ ఉంది. ఈ విషయాలన్నీ కూడా ఒక సర్వేలో కూడా తెలిసాయి. మరి ఐదు విషయాలు ఏంటో ఇప్పుడు మనం ఈరోజు తెలుసుకుందాం. అందులో మొదటిది, తాళి కట్టిన భర్తతో కన్నా తన మొబైల్తోనే ఎక్కువ సమయం గడుపుతూ ఉండడం, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో చాటింగ్లు ఇలాంటి వాటిలో ఎక్కువ సమయాన్ని కేటాయించడం. అసలు ఈ చాటింగ్లు అనేవి పగలు రాత్రి అనే తేడా లేకుండా వాటిలోనే మునిగిపోవడం. ఫోన్ రింగ్ అయినప్పుడు మీ ముందు కాకుండా పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ముసిముసి నవ్వులు తనలో తానే నవ్వుకుంటూ ఉండడం. అలానే తన మొబైల్ ఫోన్ లాక్ను తన భర్తకు తెలియకుండా రహస్యంగా ఉంచడం. ఇలా చెప్పినవన్నీ ఏ స్త్రీ అయితే తన ప్రవర్తనలో ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయో తనను కొంతవరకు అనుమానించాల్సిందే. ఇతర వ్యక్తులతో సంబంధాలు పెట్టుకున్న స్త్రీ ప్రవర్తన చాలా వరకు కూడా ఇలానే ఉంటుంది. అలానే ఫోన్ చూడకూడదు అని నేను చెప్పడం లేదు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. కుంటి సాకుతో పుట్టింటికి మళ్లీ మళ్లీ వెళ్ళడం, ఇంతకు ముందులా భర్తతో ప్రేమగా ఆప్యాయంగా ఉండకుండా ఏవో సాకులు చెప్పి పుట్టింటికి వెళ్ళి త్వరగా రాకుండా అక్కడే ఉండిపోవడం చేస్తుంటారు. ముందులా కాకుండా తన భర్తతో ముక్కుసూటిగా మాట్లాడలేకపోవడం, తన కళ్ళలోకి చూసే ధైర్యం అనేది చేయలేకపోవడం, ఎక్కడో చుట్టుపక్కల చూస్తూ మాట్లాడడం, ఇలా ఎన్నో చేస్తూ ఉంటారు. అసలు ఏమాత్రం కూడా తన భర్త కళ్ళలోకి చూసి అస్సలు మాట్లాడలేరు. అలానే ఇంట్లో పనిని పక్కన పెట్టి ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టి ఇల్లంతా చిందరవందరగా ఉంచుకోవడం, అలానే తన పిల్లలను పట్టించుకోకుండా వారి బాగోగుల గురించి కేర్ తీసుకోకుండా ఉండడం, కేవలం తన గురించే తన అందచందాల గురించి ఆలోచించడం, ఎప్పుడు చూసినా అందం ముందు నిలబడి మేకప్లు వేసుకోవడం, ఇలాంటివి చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక అలానే మూడు, భర్త సంతోషంగా హక్ చేసుకోవడానికి వచ్చినప్పుడు ఏదో చిరాగ్గా మొహం పెట్టడం, సూటిపోటి మాటలు అనడం చేస్తూ ఉంటారు. ఎప్పుడూ మీ నుంచి దూరంగా వెళ్లాలని ప్రయత్నిస్తూ ఉంటారు. పక్కదారి పట్టిన స్త్రీలలో ఖచ్చితంగా ఈ లక్షణాలు చాలా ముఖ్యంగా కనిపిస్తాయి. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక అలానే నాలుగు, ఇక నాలుగోది, తన కట్టిన చీరను మళ్లీ కట్టకుండా ఉండడం. ఎప్పుడూ తనకు సంబంధించిన వస్తువులను ఏదో ఒకటి కొనడం, వృధాగా డబ్బు ఖర్చు పెట్టడం చేస్తూ ఉంటారు. తన భర్తను కేవలం డబ్బు కోసమే వాడుకోవడం, భర్త దగ్గరికి వస్తున్నా సరే కసురుకోవడం, ఇలా ఏదో ఒకటి చెప్పి తన్ని ఏదో ఒకలా దూరం పెడుతూ ఉంటారు. తన నుంచి ఎప్పుడు దూరంగా వెళ్దామా, ఎప్పుడెప్పుడు ఫోన్ చూసుకుందామా, ఎప్పుడెప్పుడు బయటికి వెళ్దామా అని ఇలా అనుక్షణం కూడా అనుకుంటూనే ఉంటారు. ఇక చివరిగా ఐదు, ఎప్పుడూ కూడా ఏదో ఒక ఊహగానంలో విహరిస్తూ ఉన్నట్లుగా వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. ఇలాంటి వాళ్ళు రోజుకి ఎన్నో అబద్ధాలు చెబుతూ వాళ్ళ తప్పును ఎవ్వరూ చూడడం లేదు అని వాళ్ళకి వాళ్లే సర్ది చెప్పుకుంటూ ఉంటారు. నేను చేసేది అసలు తప్పే కాదు అన్నట్లుగా వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. అసలు సమాజంలో ఏం చేస్తున్నారు అన్నది కూడా వాళ్ళు పూర్తిగా మర్చిపోతారు. అసలు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కానీ, వాళ్ళ కుటుంబ మర్యాదలు కానీ, గౌరవం కానీ ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళు వాళ్ళ సుఖాలనే చూసుకుంటూ కేవలం వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ముందుకు వెళ్తారు తప్పితే కడుపున పుట్టిన బిడ్డల గురించి ఆలోచించుకోకుండా, కట్టుకున్న భర్త గురించి ఆలోచించకుండా, అత్తామామలు కానీ అమ్మా నాన్నలు కానీ ఇలా ఎవ్వరి గురించి పట్టించుకోకుండా కేవలం వాళ్ళ సుఖమే చూసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఇది ముమ్మాటికి నీ తప్పే అవుతుంది. కొద్ది క్షణాలు నీకు, లేదా కొద్ది రోజులు, కొద్ది నెలలు ఇది నీకు సంతోషంగా ఉండొచ్చు. కానీ గుర్తుపెట్టుకో, ఎప్పటికైనా సరే ఆ సంబంధం అనేది నీకు ఏదో ఒక రోజు బాధ కలిగిస్తుంది అని నువ్వు మర్చిపోవద్దు. ఇప్పుడు చెప్పిన లక్షణాలన్నీ కూడా తప్పుడు దారిలో నడిచే స్త్రీలలో కనిపిస్తాయి. ఆ ఒక్క పూట సుఖం కోసం కట్టుకున్న భర్తను కాదని పరాయి వారి కోసం ఆరాటపడితే ఉన్న జీవితమే నాశనమవుతుంది. కాబట్టి తప్పుడు దారి ఎంత సక్రమంగా ఉన్నా సరే అది ఎప్పుడో ఒకప్పుడు ముళ్ళ పొద కావాల్సిందే. జాగ్రత్తగా ఉండండి. మీ జీవితాన్ని మంచిగా మార్చుకుంటారా లేదా ముళ్ళపొద చేసుకుంటారా అన్నది ఇక మీ ఇష్టమే. సరైన మార్గంలో ప్రస్తుతం ముళ్ళు ఉన్నా సరే రేపటి రోజు ఆ ముళ్ళే నీకు పూలబాట అవుతాయి. ప్రస్తుతాన్ని చూసి మురిసిపోకు. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగితేనే నీ జీవితం సుఖమయమవుతుంది. ఇలాంటి పాడు పనులు అందరూ స్త్రీలు చేయరు. కానీ కొందరు మాత్రమే ఇలాంటి తప్పుడు దారిలో నడుస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు ఏమాత్రం కూడా తప్పుడు దారిలో వెళ్లకుండా చూసుకోండి. మీకంటూ ఒక మంచి కుటుంబం ఉంది, మీకంటూ మంచి సంతానం ఉంది. సరైన కుటుంబంలో మీరు ఉన్నప్పుడు సరైన మార్గాన్నే కదా ఎంచుకోవాలి. అలా కాకుండా ఎవరో ఏదో చెప్పారు అని ఏదో ఏదో సరదాగా ఉంది కదా అని అక్రమ సంబంధాలు పెట్టుకోవడం వల్ల ఏదో ఒకరోజు మీ జీవితమే నాశనమైపోతుంది అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి జాగ్రత్త. ఎప్పుడు ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. నా అని అందరితో రాసుకుని పూసుకొని తిరుగుతూ ఉంటే తరువాత బాధపడాల్సింది మీరే కదా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదా? Thanks for watching friends.